ఎంత ధైర్యం ఉంటే నా ముందు అలా మాట్లాడతావు?
మాట్లాడతాను.
నేను మీకు తోడుగా ఉంటాను కరువి.
ఈ గ్రామ ప్రజలకి జబ్బు వచ్చినా సరే, వాళ్ళు చచ్చినా సరే, ఆ ఎవ్వరం ఈవిడికెందుకు?
క్షమాపణ గాథ. క్షమాపణతో ప్రపంచాన్ని మార్చిన బ్లెస్సెడ్ రాణి మరియా జీవితం ఆధారంగా 2024 ఆస్కార్కు నామినేట్ అయిన చిత్రం The Face of the Faceless.
పనికి జీతం తిండి మాత్రమే.
జమీందారు భూములు పండించే ఆదివాసుల రైతులకు కూలీలు లేవు.
123కి పైగా జాతీయ, అంతర్జాతీయ అవార్డులు అందుకున్న చిత్రం. 2024 సంవత్సరానికి ఉత్తమ క్రైస్తవ చిత్రంగా గుర్తింపు పొందిన సినిమా. హృదయాన్ని తాకే ఒక నిజమైన గాథ.
వీళ్ళు మీకు చుట్టాలు లేదా గ్రామ ప్రజల్లా కనిపించట్లేదు.
దయచేసి మీరు మమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి.
గ్రామ ప్రజలు ఎలా బ్రతకాలో మేము నిర్ణయిస్తాం.
దివ్యవాణి టీవీ ద్వారా నవంబర్ 21న.